వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు జూన్ నాలుగో తారీఖుకి వైఎస్ జగన్ పరిపాలన పోయి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం, నరకాసుర పాలన అంతమొందించి చంద్రన్న పాలన వచ్చే సంవత్సరం. ఇవాళ మేము సంవత్సరం కాలంలో చేసిన నాటికి సందర్భంగా ఇవాళ పండగ కార్యక్రమం లాగా పండగ జరుపుకున్నాం. ఈ రోజున ఆయన ఎన్నుపోటు దినమని ఆయన పెట్టి ఆయన కార్యక్రమం చేస్తున్నాడు. నువ్వేం చేసావా? ఎన్ని పోట్లు ఎవరికి పొడిచావు? నువ్వు ఎంతమందికి పొడిచావు? నువ్వు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని ఆరు నెలలకే మూడు ముక్కలు ఆటాడావు. రాజధాని రైతులను పోలీసుల చేత గిచ్చిచ్చావు, బూటకాళ్ళతో తన్నిచ్చావు. అది ఎన్నుపోటు కాదా? రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయటం ఎన్నుపోటు కాదా? రాష్ట్రంలో సంక్షేమం లేకుండా చేసింది ఎన్నుపోటు కాదా? నువ్వు పెంచిన దాన్ని మేము ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఫస్ట్ రోజే మాట అన్న ప్రకారంగా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇచ్చి, మూడు నెలల కాలానికి మూడు వేలు ఇచ్చి దమ్మున్న నాయకుడు దమ్ముగా పంచాం. నువ్వేం చేసావు? వెయ్యి రూపాయలని రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇవ్వకుండా ఇరవై ఒకటిలో పత్తిపాడు వచ్చి నేను అది చేస్తాను ఇది చేస్తానని వంద వంద కోట్లు ఇక్కడ ప్రకటించి నాలుగు లైన్ల రోడ్డు చేస్తానన్నావు. ఇలా కొత్త శాలలో కొత్త కాలువ నేను పునర్నిర్మాణం చేస్తానన్నావు. ఇన్ని చేస్తానని రెండో సంవత్సరంలో రెండు వందల యాభై పెంచి ఇవాళ ఎన్నుపోట ఎన్నుపోటు ఎవరు పొడిచారు? నీకు జనం పొడిచారు. ఆ జనం పొడిచింది ఎన్నుపోటు అయితే నీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గుండెపోటు పొడుస్తారు, మళ్ళా ముప్పై నాలుగులో పక్కపోటు పొడుస్తారు, ముప్పై తొమ్మిదిలో ఇంకో పక్కపోటు పొడుస్తారు. ఐదు గుర్తుపెట్టుకో. నువ్వు అందరికి కూడా దొంగలకి దొంగలకి నీళ్లు పోతా, దొంగతనం చేసిన వాళ్ళకి రౌడీ షీటర్ల దగ్గరకు పోయి నువ్వు వాళ్ళకి రేపు ఎమ్మెల్సీ ఇస్తావా, లేకపోతే మున్సిపాలిటీ ఇస్తావా, లేకపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఇచ్చి ఎమ్మెల్యే పదవులు ఇస్తావా? నువ్వు అందరూ కూడా తిట్టిన వాళ్ళకే కదా నువ్వు పదవులు ఇస్తుంది, నువ్వు తిట్టిన వాళ్ళకే కదా. ఇలా మా ఆయాల మున్సిపాలిటీకి ఇచ్చావు. మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర ఆడ గొడవ చేస్తే మా ఎమ్మెల్యేలు పోతే నాయకులు పోతే ఈ రాడ్లతో పొడిపించావు. ఏదయ్యా నువ్వు చేసిన పని? నువ్వు ఎవరిని పలకరించావు? నువ్వు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ మాకు పలకరియలేదు ఎవరిని కూడా. ఎంతమంది చనిపోయారు? సుధాకర్ బాబు పరిస్థితి ఏంటి? డాక్టర్ ఏం అడిగాడయ్యా నిన్ను? మాస్కోలు అడిగినందుకు మెంటలెక్కిందని చెప్పి రోడ్ల మీద చేసి ఆ పాపం అడిగిపోయింది. ఆ పాపం నిన్ను ఎన్నింటి ఎంటాడుతుంది. నువ్వు ఎన్ని చేసినా ఏ చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. దాదాపు ఇక గత ఇరవై సంవత్సరాల దాకా నువ్వు పొరులు దండాలు పెట్టినా కానీ నీ మాట నమ్మరు, గుర్తుపెట్టుకో.